సో నేను ఇక్కడ పుప్పాలగూడ మెయిన్ రోడ్ మీద ఉన్నా. నాకు ప్రతిసారి వీళ్ళు కనిపిస్తారనమాట. ఇతను ఒక సింగరు, కళ్ళు కనబడవు, ఎవరి మీద ఆధారపడకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పాటలు పాడుకుంటూ దాని ద్వారా వచ్చే డబ్బుతో వాళ్ళ జీవనం సాగిస్తున్నారు. వాళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్. అయితే నేను వాళ్ళని అడిగాను, మీతో మాట్లాడతాను, మీకు అభ్యంతరం లేదంటే నాకే అభ్యంతరం లేదన్నా అని చెప్పాడు. సో ఒకసారి మాట కలిపి చూద్దాం, ఏం మాట్లాడతాడు, తన జీవితం ఏంది, జస్ట్ తెలుసుకుందాం.
గాడితో ఆడదానికి.
ఆ మిత్రమా, ఒకసారి మాట్లాడదాం.
ఓకేనా?
అది కొంచెం పని చేస్తారా? కూర్చోండి, కూర్చోండి, మాట్లాడండి, కూర్చోండి. ఈ బ్యాగ్ తీయొచ్చా?
తీయండి అన్న.
ఇట్లా పెడతాను. సో మీ పేరు ఏం పేరు?
నా లోకేష్, ఆర్ లోకేష్, ఇనిషియల్ ఆరు.
నీ అమ్మ మీ పేరు?
సునీత అన్నయ్య.
సునీత.
అవును,
మీరిద్దరు దంపతులు ఎప్పుడు పెళ్ళయింది మీకు?
అక్టోబర్ 24.
అచ్చా, అంటే ప్రేమ వివాహమా, పెళ్లి చేశారా ఎవరన్నా?
పెళ్లి చేశారు వేరే వాళ్ళు, అనంతపురంలో, ఆంధ్ర మాది.
అచ్చా, ఓకే.
ప్రేమ వివాహం అనమాట ఇది.
ఓకే. సో ఎప్పటి నుంచి ఇట్లా పాటలు పాడుతున్నారు? మీకు ఇన్స్పిరేషన్ ఎవరు ఇచ్చారు? ఇట్లా పాడితే జీవనాభివృద్ధి వస్తుందని ఎట్లా చెప్పారు?
అది ఎట్లా అంటే నేను 2020లో అనుకుంటా, లాక్డౌన్ టైంలో. అంతకుముందు నేను ఆంధ్రాలో పనిచేసేవాడిని. నేను ఇంతకుముందు ఆంధ్రాలో పనిచేస్తూ పనిచేస్తూ నేను అట్లనే హైదరాబాద్కి వచ్చాను అనమాట.
ఓకే ఓకే
మా ఓన్గా మేమే చేసుకుంటున్నాం, ఎవరు సహాయం ఏం లేకుండా.
ఓకే. అంటే టెక్నాలజీ దాంట్లో పాటలు పెట్టుకోవడం కానీ ఇదంతా ఎవరో కొంత నేర్పించి ఉండాలి కదా.
అదే చెప్తున్నా, అదే వాళ్ళు రాధా మధు అని ఆంధ్రాలో వాళ్ళిద్దరు దంపతులు అనమాట.
అచ్చా, ఓకే.
వాళ్ళకి కూడా మ్యారేజ్ అయింది. వాళ్ళు 9 సంవత్సరాల నుంచి ప్రోగ్రామ్ చేస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళ దగ్గర నేను పనిచేసాను అనమాట.
ఓకే.
ఒక 3 years దాకా పనిచేశాను. తర్వాత తర్వాత అట్లానే అట్లానే కొంచెం పెంచుకుంటూ మా ఓన్గా మేమే పెట్టుకుంటే ఎలా ఉంటుందని చెప్పి మేమే పెట్టుకుంటున్నాం అనమాట.
ఓకే. సో డబ్బు వస్తుందా?
వస్తుంది ఎంతో కొంత వాళ్ళు సహాయం చేసేదాన్ని బట్టి, అంత కాకున్నా కూడా ఎంతో వచ్చిన కాటికన్నా కూడా.
ఇప్పుడు నాకు ఒక Kanth'Risa అని ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది.
అవునవును
సో నా మిత్రులంతా కొంచెం చదువుకున్న వాళ్ళు, నిజాయితీగా పనిచేసుకుంటున్న వాళ్ళు.
అవును అవును అవును
సో నేను అట్లా ఇంటికి వెళ్తున్నా యాక్చువల్గా, ఎవరో కలవడానికి వస్తే పోతుంటే నీ పాట వినిపించింది, నేను కూడా పాటలు పాడతా.
అవునవును ఓకేనా.
అందుకని నాకు నువ్వు పాటలు పాడితే ఎవరబ్బా రోడ్డు మీద పాటలు పాడుతున్నా నేను చూసా అనిపించింది.
అవును
ఒకసారి మా ఛానల్లో నిన్ను పరిచయం చేసి వీలైతే నీ నెంబర్ తీసుకొని దాన్ని ఫోన్పే ఉంటుందా దానికి ఆప్షను?
అవును అవును ఉంటుంది.
సో ఫోన్పే నెంబర్ ఇస్తే నచ్చిన వాళ్ళు ఇస్తారు కదా, తప్పేం లేదా అనిపించింది నాకు.
ఓకే, తప్పేం లేదు.
ఏదైనా ఒక మంచి పాట పాడవా?
ఓకే, పాడతాను.
ఊరికే పాడు, వీలైతే ఇద్దరం పాడదాం.
ఓకే, ఓకేనా.
నాకు వచ్చే పాట మీకు రాదు, మీకు వచ్చే పాట నాకు రాదా?
రావచ్చు రావచ్చు. లేదు, నాకు చాలా పాటలు వస్తాయి.
అదే అదే ఓకే ఓకే
నేను నెక్స్ట్ వీక్ వచ్చి నీతో పాట పాడతా నేను కూడా. తప్పకుండా.
నా మీరు తప్పుగా అయితే అనుకోకండి నా ప్లీజ్, ఎందుకంటే బ్లైండ్ కాబట్టి ఏదో జీవనోపాధి నేను కాదన్నా, అంటే జీవనోపాధి ఏమి లేనందువలన ఇలా చేస్తున్నాం కానీ వేరే.
నేను ఏది తప్పు అనుకోను, మనమంతా మనుషులం. అసలు నేను అట్లా నువ్వు బ్లైండ్ నేను మాట్లాడట్లే, నీ పాట కోసం మాట్లాడుతున్నా. లేదు లేదు, నాకు నువ్వు చేసే పని పట్ల నేను పూర్తి గౌరవాన్ని వహిస్తూ, నేను పూర్తిగా నాతో సమానంగా నిన్ను ట్రీట్ చేస్తూ నేను మాట్లాడుతున్నా నీతో, సరేనా?
అవునవును ఓకే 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 ఓకేనా ఓకేనా.
నువ్వు నేను ఒకటే, అది మర్చిపోకు. నేను పాట పాడు,
మీకు స్టూడెంట్ నెంబర్ 1లో పాట వచ్చానా మీకు?
నువ్వు పాడితే నేను అందుకుంటా.
సరే సరే. Oh my dear guys, dear boys, dear madams, గురు బ్రహ్మలారా,
ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఎక్కడే కలిసాము, చదువులమ్మ చెట్టు నీడలో విడలేమంటూ వీడుకోలంటూ వెళ్ళిపోతున్నాము, చిలిపితనపు చివరి మలుపులో.
ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాం. వెరీ గుడ్ అన్న. చదువులమ్మ చెట్టు నీడలో వీడలేమంటూ వీడుకోలంటూ వెళ్ళిపోతున్నాము, చిలిపి తనపు చివరి మలపులో.
We miss
We miss all the fun, we miss all the joy, we miss you.
all the joy, we miss you. మస్తు పాడుతున్నావుగా.
We miss all the fun, we miss all the joy, we miss you.
నీ నేటివ్ ఎక్కడ మిత్రమా?
నాది ఆంధ్ర అన్న, నాది.
ఆంధ్ర. Okay okay. మరి నీకు కుటుంబ సభ్యులు కానీ నీకు సహాయం చేసే వాళ్ళు కానీ ఉన్నారు ఎవరన్నా?
మా కుటుంబ సభ్యులు అంటే వాళ్ళు పనికి వెళ్తారన్న.
అచ్చా ఓకే. మరి ఇప్పుడు నైట్ ఎక్కడ ఉంటారు, ఎక్కడికి వెళ్తారు మీరు?
మేము ఇక్కడ హయత్ నగర్లో ఉంటున్నామన్నా.
రికార్డ్ వస్తావా?
అన్నా
లేదు, అతనితో మాట్లాడుతున్నా. హయత్ నగర్లో ఉంటావా? మరి ఇక్కడి నుంచి ఎట్లా పోతావు మళ్ళీ?
హయత్ నగర్ ర్యాపిడో అంటే ఆయనని ర్యాపిడోని ఏం చేస్తామంటే మేము మాకు పదే పదే బుక్ చేసుకోకుండా ఆయన మేము ఎస్కార్ట్గా పెట్టుకున్నామంట.
ర్యాపిడోనా?
అంటే మా ఎవరన్నా మా దాంట్లో ఎవరు దొంగతనం ఎవరైనా చేస్తే గినా, ఎవరన్నా ఇట్లా ఉండి లాక్కపోవడం కానీ ఎవరన్నా, ఎందుకంటే ఎవరెవరిని నమ్మలేమని చెప్పేసి నార్మల్స్ని సహాయంగా పెట్టుకుంటాం అనమాట.
అవును చేస్తారు. ఈ భూమి మీద చాలా మంది దొంగ నా కొడుకులు ఉన్నారు. అట్లా జరిగింది ఎప్పుడన్నా?
జరుగుతాయి, ఎందుకంటే ఆంధ్రాలో మాకు జరిగినాయి అప్పటి.
నేను ఒక చిన్న ప్రశ్న అడుగుతా. ఇప్పుడు అన్ని కళ్ళు బాగుండి అన్ని ఉండి డబ్బులు ఉన్న వాళ్ళు కూడా భయాలు భయాలు రొప్పులు ఈర్ష్య ద్వేషాలు ఉన్నాయి.
చెప్పనా? అవునా
నువ్వు ఎంత చక్కగా జీవిస్తున్నావు, నీ జీవితాన్ని నువ్వు నిర్మించుకుంటున్నావు, ముఖం మీద చిరునవ్వు ఉంది, చక్కగా పాటలు పాడుకుంటున్నావు.
అవునా అవును.
అసలు జీవితం అంటే ఏంది నీ దృష్టిలో? నీకు ఎప్పుడన్నా బాధ అనిపిస్తుందా నీ సిచ్యువేషన్ చూసి?
ఒక్కొక్కసారి ఇంకా నా ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నాను, ఎడ్యుకేషన్ డిగ్రీ అయిపోయింది. ఎన్ని రాసినా కూడా ఏం చేసినా ఏం ఇప్పుడు ఎగ్జామ్స్ రాయాల, ఇప్పుడు బ్యాంక్ ఎగ్జామ్ రాయాలన్నా ఒక స్క్రైబ్కి డబ్బులు పెట్టాలా, అంత డబ్బులు వాళ్ళు ఎక్కువ డిమాండ్ చేసేస్తున్నారు అన్న. వచ్చే పెన్షన్ 6,000 ఏం సరిపోతుందని ఇంటికి కొంచెం, అంటే మా సైడ్ 6,000 వస్తాయి నా పెన్షన్. అది ఏమవుతుందని సరే అని ఈ విధంగా ఏదో ఒక బ్రతుకు తెరువు కోసం ఒక ప్రోగ్రామ్ చేసుకుంటే సరిపోద్ది కదా, ఎంతో ఉన్న కాడికి రాని అని.
ఓకే.
తను మాట్లాడుతుందా?
ఈమె కూడా మాట్లాడుతుంది అన్న.
చెప్పు, పేరు ఏదో చెప్పావు?
సునీత అన్నయ్య.
సునీత నా బిడ్డ పేరు తెలుసా?
నాకేం మాట్లాడేం రాదన్నయ్య.
ఆహా, నేను అంటున్నది మాట్లాడక్కర్లే,
అంటే నేను ప్రోగ్రామ్స్ ఎప్పుడు చేయలేదన్నయ్య. అట్లా ఎప్పుడు చేయలేదు.
అంతేనా? నువ్వు కూడా పాటలు పాడతావా?
ఆహా లేదన్నయ్య.
ఓన్లీ ఇతను పాడుతుంటే నువ్వు సపోర్ట్ చేస్తున్నావు. ఓకే, సరే సరే, బాగుంది. ఇంకా రోజంతా ఏం చేస్తారు మీరు?
ఇంకేం లేదన్న, మామూలుగానే. అంటే నేను ఈ ప్రోగ్రామే కాకుండా నేను కీబోర్డ్ ప్లే చేస్తాను, పియానో ఇట్లా.
అచ్చా, ఓకే. అంటే ఈ స్పృహ ఎట్లా వచ్చింది? కళ్ళు ఉంటే కూడా ఇప్పుడు నేను కూడా హార్మోని వాయిస్తా, వైలిన్ వాయిస్తా, అందుకే నాకు నీ విలువ తెలుసు.
అవునవును అవును అవును,
మామూలుగా కళ్ళు ఉంటేనే మనం వాయించడానికి కష్టం అయిపోతుంది.
వాయించడానికి కష్టమని కాదు.
అట్లాంటిది నువ్వు అట్లా నీకు ఎట్లా వచ్చింది స్పృహ అని నాకు క్యూరియస్ అంతే.
అవును. అంటే మేము ఇంతకుముందు చదువుకున్న గురువులు ఉంటారు కదా, వాళ్ళు నేర్పించారనమాట. అంటే ఏదంటే ఇంతకుముందు ఏమనే వాళ్ళంటే, ఈ పియానో వాయించేది కనిపించే వాళ్ళు మాత్రమే వాయిస్తారు, బ్లైండ్ వాళ్ళు ఎవరు వాయించలేరు అని అన్నదానికి ఆ గురువులు ఏం చేశారంటే, వీళ్ళు కూడా ఏ దాంట్లో తక్కువ కాదని చెప్పేసి మాకు అలా నేర్పించారనమాట పియానో.
అచ్చా, ఓకే. ఓకే ఓకే. ఒక్క నిమిషం, మరీ దూరం వెళ్ళొద్దులే, ఇక్కడే జస్ట్ అట్లా ఉండు. తర్వాత ఇంకేదైనా ఒక పాట పాడవా? తర్వాత నువ్వు రికార్డింగ్లో కూడా పాడుతూ వింటాను.
ఓకే ఓకే,
ఏదైనా మంచి పాత పాట ఉందా? ఘంటసాల అట్లా పాడేవా? పాడతావా?
ఘంటసాల పాటనా? ఓకేనా, ఘంటసాల పాట.
సరే ఒకసారి మాట్లాడు.
నీకు నచ్చింది ఏదైనా పాడు. ఒక్క సెకండ్ అమ్మా, మాట్లాడంటే మాట్లాడు, పర్వాలేదు, మాట్లాడు పర్వాలేదు.
ఒకసారి మాట్లాడు.
హలో
మైక్
హలో అన్నా, చెప్పనా?
వాటర్ ఎత్తున్నాను, టైం వేస్ట్ అయిపోయింది.
ఇంకా అన్న మాట్లాడిచ్చేకి వచ్చినాడు అన్న. ఇంకొక పాట అన్న, ఘంటసాల పాట.
ఏదైనా పాడు, ఆ తర్వాత ముగిద్దాం.
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపే సొలుపేమున్నది, ఇద్దరం ఒకటై చేయి కలిపితే ఎదురేమున్నది, మనకు కొదవేమున్నది.
పని చేస్తుంటే ఇద్దరం ఒకటై చేయి కలిపితే గురేమున్నది, మనకు దిగులేమున్నది.
ఆడు
సో చాలా బాగుంది, నువ్వు నీ పని కొనసాగించు. ఒకసారి నీ ఫోన్ నెంబర్ చెప్పవా?
77 02 8686 04 అన్న.
77 02 8686 04. సో డబల్ మళ్ళీ చెప్పు ఒకసారి.
77
7702 8686 004.
04.
ఇది మన ఈ దంపతుల నెంబరు.
అవును,
సో మన ఛానల్ వాళ్ళందరూ సాధ్యమైనంత అతని అకౌంట్కి పంపించండి. ఒకటేసారి ఎక్కువ పంపిస్తే, అంటే ఎక్కువసార్లు ఎక్కువ మంది పంపిస్తే రాకపోవచ్చు. అందుకని ఒకసారి ఫెయిల్ అయినా కూడా నెక్స్ట్ డే గుర్తుపెట్టుకొని ఎంతో కొంత పంపించండి. తర్వాత వాళ్ళు ఏమంటారు, ఎవరి మీద ఆధారపడకుండా సొంత కాళ్ళ మీద ఎక్కడి నుంచో ర్యాపిడోలో వచ్చి ఇంత దూరం వచ్చి ఆ మైక్ సెట్ చేసుకుని బ్లూటూత్ టెక్నాలజీకి మనం thanks చెప్పుకోవాలి కదా.
ఓకేనా? అవును అవును అవును.
టెక్నాలజీ చక్కగా బ్లూటూత్ కనెక్ట్ చేసుకుంటే మీరు పాట పాడేయచ్చు చక్కగా.
ఓకే,
ఏదైనా ఒక పాట పాడు బ్లూటూత్లో కనెక్ట్ చేసుకొని.
ఆ పాట
కొంచెం సౌండ్ తక్కువ చేయమన్నా, కొంచెం సౌండ్.
Hello hello hello.
Sir.
కూర్చొని పాడాలా?
ఎట్లన్నా పాడు, నీ ఇష్టం, నిలబడి పాడు, నీ ఇష్టం.
హలో గురు ప్రేమ కోసమేదో ఈ జీవితం, మగాడితో ఆడడానికేనా పౌరుషం. ప్రేమించాను దీన్ని, కాదంటుంది నన్నే, మహా మహా సుందరాంగులే పొందలేని వాణ్ణి. హలో గురు ప్రేమ కోసమేదో ఈ జీవితం, మగాడితో ఆడడానికేనా పౌరుషం.
ఒకసారి ఇది పట్టుకో, ఊరికి ఇది పట్టుకో, ఇది పట్టుకో ఊరికి. నేను తీసుకుంటా మళ్ళా మైక్ అది. నేను మా ఛానల్ తరఫున నీకు కొంత డబ్బు ఇస్తాను. ఇది ఒక 500 ఉంది, ఇది ఉంచండి.
ఓకేనా? ఓకే.
అమ్మ ఒకసారి కొంచెం తక్కువ చేస్తారు శబ్దం, శబ్దం తక్కువ చేయండి ఒకసారి, వెళ్ళిపోతున్నా నేను. ఇప్పుడు అది పెట్టుకో ఎక్కడన్నా.
ఓకేనా?
నేను మా ఛానల్ వాళ్ళు ఖచ్చితంగా నీకు సపోర్ట్ చేస్తారు.
ఓకేనా?
నువ్వు అకౌంట్లో చెక్ చేసుకో, నీ నెంబర్ అందులో ఉంది కాబట్టి నీకు ఎప్పుడైనా ఏదన్నా ఇష్యూ వచ్చిందనుకో నాకు ఒకసారి ఫోన్ చేయి.
ఓకేనా? ఓకే ఓకే.
నీకు నిజంగా డబ్బులు ఎప్పుడు ఆ ఆటోకి డబ్బులు లేవు, నేనున్నా, నువ్వు నాకు ఫోన్ చేయి, అంత మాత్రం సాయం నేను కానీ మా ఫ్రెండ్స్ కానీ చేస్తారు.
ఓకే ఓకేనా?
అందుకని నీ ఆర్ట్కి నేను ఇక్కడి నుంచి శిరస్సు వచ్చి నమస్కారం చేస్తున్నా, సరేనా?
ఓకేనా, thanks అన్న. ఓకేనా, thanks అన్న, thanks అన్న.
సో మా ఫ్రెండ్స్ అందరికి ఒకసారి మంచిగా నీకు కూడా హెల్ప్ చేయమని చెప్పు, తప్పేం లేదు.
మాలాంటి వాళ్ళకి మీరు మమ్మల్ని ప్రదర్శించి, మీలాంటి వాళ్ళకి మాలాంటి వాళ్ళకి మీరు ఎంతో మంది మాలాంటి వాళ్ళకి మీరు ఆర్థిక సహాయాన్ని అందిస్తారని మనసారా కోరుకుంటూ thank you.
ఓ మంచి పాట పాడు, మంచి పాట పాడు. ఇంకా వేరే పాట పాడవా? వేరే పాట
అంటే ఈ పాట పూర్తి పాడాలి.
అవునా? ఓకే, కానీ ఓకేనా మరి? నేను మళ్ళీ కలుస్తా మిత్రం, మళ్ళీ కలుస్తా.
ఓకే, thanks అన్న. ఓకే, thanks అన్న.
చలో అమ్మా, మంచిది, నమస్కారం.
ఓకే, రైట్.
అలాగే. ఇది మన మిత్రుడితోటి చిన్న రియల్లీ హార్ట్ఫుల్ కాన్వర్జేషన్. జీవితం ఎంత హార్ష్ రియాలిటీ అనేది ఇట్లాంటి వాళ్ళని చూసి తెలుస్తుంది. అందుకని నా మిత్రులందరూ 100 పంపించండి, ప్లీజ్ హెల్ప్, అంతే.